ప్రియమైన వాళ్ళారా, మూడో విషయం ఏంటంటే మనకు సంభవించబోయే సంగతులను ఆయన మనకు తెలియజేస్తాడంట. ఒకటి, ఆదరణకర్తగా మనకు ఆదరించే ఆదరణకర్తగా ఉంటాడు అన్ని విషయాల్లో. రెండవది, ఈ లోకంలో ఎలా నడవాలో వాక్యానుసారంగా, సత్యము వాక్యము, వాక్యం సారాంశము కూడా సత్యమే. వాక్యానుసారంగా ఎలా జీవించాలో, ఆజ్ఞానుసారంగా దేవుని మాట ప్రకారం ఎలా జీవించాలో నేర్పిస్తాడు ఆయన. సర్వసత్యములో నడిపించడం అంటే మంచి మార్గంలో ఎలా మానవుడు నడవాలో, సత్యం అంటే ఏంటో, సర్వసత్యం ఏంటంటో తెలియజేసి మనల్ని నడిపిస్తాడని దేవుని వాక్యములు మనం చూస్తున్నాం. మూడోది, సంభవించబోయే సంగతులు తెలియజేస్తాడు. అబ్రహాము తెలియజేసిన దేవుడు మనకు కూడా తెలియజేస్తాడు. అవి ఏమైనా సంభవించదు. తన భక్తులకు నేను దాచేదనని మాట్లాడుతాడు, దాచడట, తెలియజేస్తాడు. అప్పుడు సంభవించబోయే సంగతులు తెలియజేస్తాడు పరిశుద్ధాత్ముడు. అబ్రహాము తెలియజేశాడు, లోతుకు తెలియజేశాడు, హిజ్కియాకు తెలియజేశాడు. ఇంకా భక్తులు చాలామంది కూడా తన ప్రత్యక్షత నుంచి సంభవించబోయే సంగతులు తెలియజేశాడు. దావీదు అంటున్నాడు, నీ కుమారులు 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 తరతరం, భూమి ఆకాశం సూర్యులు ఉన్నంతకాలం, చంద్రులు ఉన్నంతకాలం నీ కుమారుని, నీ సంతానాన్ని సింహాసనం ఉంచుతారు తెలియజేశాడు. అట్లాగా అనేక విషయాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. మరి మీకు కుమారుడు కలుగుతాడు, ఆయన తన ప్రజలను పరిపాలించేవాడుగా చేస్తాడని కన్యమేరీ గారికి తెలియజేస్తాడు దేవదూత ద్వారా. సిమియోను భక్తునికి అన్నాడు, సుమెయోను రక్షణకుని చూసేంత వరకు కూడా నీవు మరణం పొందవు అన్నాడు. అలానే ఆయన వచ్చిన తర్వాత ఈ లోకానికి దేవాలయానికి తీసుకొచ్చినప్పుడు చేతుల్లో ఎత్తుకొని ఆయన చూసి సంతోషించి ధన్యుడై, నేను నా కనులారా నా ప్రభువుని చూచాను, రక్షకును కాంచానని సంతోషించాడు. అదే రీతిగా అన్నమ్మ కూడా తెలియజేసింది ప్రభు యొక్క విమోచన కార్యాన్ని, ప్రభువుని చూస్తారని చెప్పినట్లుగా వాళ్ళకి ముందుగా తెలియజేసింది. అలానే వాళ్ళు చూసి ధన్యులయ్యారు. కాబట్టి ఆ సంభవించబోయే సంగతులన్నీ తెలియజేసేటువంటి అవి మంచి కానీ చెడు కానీ ఆపదలు కానీ ఏమైనా తెలియజేస్తాడు పరిశుద్ధాత్ముడు. ఆయన నమ్మి మనం ఆయన ఆహ్వానిస్తే, పరిశుద్ధాత్ముడు నాలో నివసించమని, నాలోనికి రమ్మని ఆయన వచ్చే రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుంటే ఆయన వచ్చి నీకు విషయాలన్నీ తెలియజేస్తాడు. ప్రియమైన వాళ్ళ, ఇంకొక విషయాలు పరిశుద్ధాత్ముడు చేసే మరొక గొప్ప కార్యం ఏంటంటే 16వ అధ్యాయం 8వ వచనం, ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి, లోకమును గూర్చి ఒప్పుకొని చేయును. ఏం చేస్తాడంటే పరిశుద్ధాత్ముడు పాపమును గూర్చి, పాపము అంటే ఏంటో తెలియజేస్తాడు. నీతిని గూర్చి, నీతి అంటే ఏంటో తెలియజేస్తాడు. రాబోతున్నటువంటి నీవు పాపివైతే పాపములు కడిగివేసుకోకుండా ఈ లోకంలో చనిపోతే రాబోయే తీర్పును గురించి కూడా తెలియజేస్తాడు. లోకమును గురించి కూడా ఒప్పుకొని చేస్తాడంట. తీర్పును గురించి లోకమును గురించి ఒప్పుకొని చేయడు. రీతిగా పరిశుద్ధాత్ముడు నాలుగు విషయం, పాపం అంటే ఏంటో తెలియజేస్తాడు, చేయవద్దని ఆయన మనకు ఒత్తిడి చేస్తాడు. నీతి అంటే ఏంటో తెలియజేస్తాడు, నీతిగా జీవించమని హెచ్చరిస్తాడు. తీర్పు ఉంది, నువ్వు లోకంలో పాపం చేస్తేనే నేను హెచ్చరిస్తాడు. నువ్వు వినకుండా మార్పు చెందకుండా నీ పాపంలో ఒప్పుకోకుండా క్షమాపణ పొందకుండా చనిపోతే రేపు తీర్పు ఒకటి ఉంది అని నీకు ముందుగానే హెచ్చరిస్తాడు. లోకం అంటే ఏంటో, లోకంలో దాని యొక్క పరిస్థితులు ఏంటో కూడా తెలుస్తుంది. లోకము, ఈ లోక స్నేహము వైరం అంటాడు దేవునికి. ఈ లోక జ్ఞానము వెర్రి జ్ఞానం అన్నాడు. ఈ లోక స్నేహము చేయొద్దన్నాడు, దేవునితోనే స్నేహం చేయమన్నాడు. ఈ లోకము గతించిపోద్దని మాట్లాడాడు. భూమి ఆకాశములు గతించిపోతాయి కానీ నా మాటలు గతించు అని మాట్లాడు. ఇవన్నీ గతించిపోతాయి. పంచభూతములు మిక్కిటమైన వేండ్రంతో లయమవుతుంది. అంటే ఈ లోకం లయమైపోద్ది, వేండ్రంతో గతించిపోద్ది, దేవుని సముఖం నుంచి పారిపోతాయి, అగ్ని చేత కాల్చబడతాయి. కాబట్టి లోకం శాశ్వతము కాదు, అశాశ్వతమైందని మన పరిశుద్ధాత్ముడు లోకం అంటే ఏంటో, లోకం యొక్క స్థితిగతులు ఏంటో మనకు తెలియజేస్తాడు. లోకాన్ని కోరుకోవద్దు, ఆశించవద్దు, సంపాదించుకోవద్దు, లోకాన్ని ఆశించవద్దని మాట్లాడుతున్నాడు. లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవుడు అని తెలియజేస్తాడు. వాటిని కోరుకోవద్దని అవి తండ్రి వలన కలిగినవి కావని మాట్లాడుతున్నాడు. అవి దుష్టుని వల్ల కలిగినవని యోహాను పత్రికలో 2వ అధ్యాయంలో 15-16 వచనాల్లో పరిశుద్ధాత్ముడు యోహాను పత్రికలో మాట్లాడుతున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు అంట పాపమును గురించి తెలియజేస్తాడు, నీతిని గురించి తెలియజేస్తాడు, తీర్పును గురించి తెలియజేస్తాడు, లోకమును గురించి కూడా ఒప్పుకొని చేస్తాడు. కాబట్టి నాలుగో విషయం ప్రియులారా, ఇంకా కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయంలో 26, 25, 26, 27 వచనాల్లో, నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్తనుగా తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటిని మీకు జ్ఞాపకం చేయును.
శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించి ఉన్నాను. లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. నేను వెళ్ళి మీ వద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాటను మీరు వింటిరి కదా. తండ్రి నాకంటే గొప్పవాడు కనుక మీరు నన్ను ప్రేమించిన యెడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను, మీరు సంతోషించు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ యొక్క మరొక గొప్ప కార్యం ఏంటంటే, ఆయన ఏ సంగతులు మనకు తెలియజేశాడో అవన్నీ ఆయన మరలా బోధిస్తాడు. పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. మరలా ఆయన ఏదైతే టీచ్ చేశాడో భూలోకంలో ఉన్నప్పుడు అవన్నీ కూడా మనకి పరిశుద్ధాత్ముడు మరలా జ్ఞాపకం చేస్తుంది. He is the rememberer. అన్ని మనకు బోధిస్తాడు, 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 జ్ఞాపకం చేస్తాడు, మర్చిపోకుండా జ్ఞాపకం ఉంచుతాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విషయాలు చెప్పారు? నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నాను. ఏ సంగతులు ఆజ్ఞాపించాడు? అన్యజనుల దారిలోనికి వెళ్ళొద్దన్నాడు. ఆయా గ్రామాలకు వెళ్ళి సువార్త ప్రకటించమన్నాడు. తండ్రి నామమున బాప్తిసం, తండ్రి యొక్క కుమారుడు యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములు బాప్తిసం ఇవ్వమన్నాడు. ఇదిగో పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొందమని ప్రకటించమన్నాడు. రోగులను స్వస్థపరచమన్నాడు. దెయ్యాలను వెళ్ళగొట్టమన్నాడు. దేవుని రాజ్య సువార్త ప్రకటించమన్నాడు. నమ్మి బాప్తిసం తీసుకోమని బోధించమన్నాడు. నమ్మిన వానికి, నమ్మి బాప్తిసం తీసుకున్న వానికి ఏమో రక్షణ, నమ్మని వానికి శిక్ష విధించబడునని హెచ్చరించమన్నాడు. ఏ ఏ సంగతులు మీరు బోధించానో అవన్నీ మరలా ఆయన బోధిస్తాడంట, మరలా జ్ఞాపకం చేస్తాడంట. ఆయన బోధించినవన్నీ మరలా ఆయన వీళ్ళకి రిపీట్ చేస్తాడు. మోషే గారు దేవుడు చెప్పిన విషయాలన్నీ గ్రంథాలలో రాసిన తర్వాత, ఆ తర్వాత మరలా ఒకసారి ఆయన చనిపోయి ఆయన ఆసన్న కాలం వచ్చినప్పుడు అంట ద్వితీయోపదేశ కాండం అనేది రాస్తాడు కదా. అంటే రెండవసారి మరల వారికి బోధించాడు, మరలా హెచ్చరించాడు. మరలా ఆయన తండ్రి అయిన దేవుడు చెప్పిన మాటలు, మీరు వెళతారంట కానానికి, వెళ్ళిన తర్వాత మరలా దేవునికి విరోధంగా జీవిస్తారంట, కాబట్టి అలా చేయొద్దని మరలా రెండోసారి హెచ్చరించాడు. అలానే పరిశుద్ధాత్ముడు క్రీస్తు ప్రభు వారు చెప్పిన విషయాలను మరలా జ్ఞాపకం చేస్తాడట. అలానే ప్రియమైన వాళ్ళ, నాలుగు విషయం మనం గమనించిన పిల్లలు, is the rememberer, is the లేఖనాలు, is the truthful, is the truth, is the comforter. ఇంకా ఏముంది? He is the rememberer, he is the master, he the preacher, బోధించే. తర్వాత ప్రియమైన వాళ్ళ, ఇలాగ పరిశుద్ధాత్మ.